Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు ఇప్పటి వరకు చూసుకుంటే దిగుమతి అయితే తగ్గింది, ధరలు అయితే భారీగా పెరిగాయి. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ కాయి నూట యాభై రూపాయల నుంచి నూట అరవై, డెబ్బై, ఎనభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీగా అయితే పలుకుతుంది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై, రెండు తొంభై, మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పలికాయి. ఇక ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై రూపాయల వరకు అయితే పలికాయి. నెంబర్ వన్ ఐటాలు చూసుకుంటే మూడు మూడు యాభై రూపాయల నుంచి మూడు అరవై, మూడు డెబ్బై, మూడు ఎనభై వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ములకలచెరువులో కేజీ మండీలో ఇరవై రెండు కేజీల బాక్సు నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా దిగుతుంది, ఇంకా పెరిగే అవకాశం ఉంది.